ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వానికి బలం బలహీనత ఎవరు అంటే రెండు కూడా జగనే ఒక రకంగా. ఎందుకంటే ఒకప్పుడు ఆయనకి సపోర్ట్ చేసిన ఆ బలమే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసింది. ఒకప్పుడు ఆయన వెనకున్న యువత చాలామంది ఇటు Janasena కో ఇటు టీడీపీకో వచ్చేసారు. ఎందుకు వచ్చేసారు అంటే అప్పట్లో Jagan కి కాస్తంత అనుకూలంగా ఉన్నారు. కానీ సంక్షేమానికి ఆయన ఎక్కువ ఇచ్చిన ప్రాధాన్యత మధ్యతరగతి వర్గం ప్రజల్లోనూ అలాగే చదువుకున్న వారిలోనూ కాస్తంత మిడిల్ క్లాస్ ఫ్యామిలీల్లో ఎక్కువగా వ్యతిరేకత తీసుకొచ్చింది. అది వాళ్ళందరూ ఒకప్పుడు సహకరించారు జగన్మోహన్ రెడ్డికి, వాళ్ళు ఇటు వచ్చేసారు. ఇప్పుడు అది రెండు వేల ఇరవై నాలుగులో ఒక అతిపెద్ద దెబ్బ అయితే కొట్టింది. అలాగే బలహీనత కూడా జగనే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏ టైంలో ఏం తీసుకుంటారో, ఏ నిర్ణయం తీసుకుంటాడో, ఇప్పటికే రెండు వేల పద్నాలుగులో ఎలాగైతే ప్రతిపక్షంలో ఉన్నా సరే ఒక అద్భుతమైన టీముని రెడీ చేసి ప్రజల మన్ననలు పొంది ఒక బలమైన సోషల్ మీడియా సపోర్టుతో, భరోసాతో ఆయన వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారని తెలియకుండా ఇండివిజువల్గా వచ్చిన సపోర్ట్తో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక అద్భుతమైన విజయం సాధించారు. ఇప్పుడు ఆ పరిస్థితి టీడీపీకి ఉందా అంటే ఇప్పుడున్న పరిస్థితిలో మళ్ళీ దాన్ని ఆ బలాన్ని కూడగట్టుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ మొదలు పెట్టేశారు. కానీ ఎంతవరకు సక్సెస్ అవుతారనేది చూడాలి. సక్సెస్ అయినా అవ్వకపోయినా అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ఎఫెక్టే రేపొద్దున్న భవిష్యత్తులో. గతంతో పోలిస్తే పదకొండు స్థానాల్లో అయితే ఉండడు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఖచ్చితంగా ఆయన స్థానాలు పెరుగుతాయి. అలాగని చెప్పి ఆయన ఇప్పుడు అరెస్ట్ చేసి జైల్లో వేస్తే ఏదో కేసులో అది ఇంకా సింపతిగా మారి మళ్ళీ ఎక్కడ రేపొద్దున్న అధికారంలోకి వచ్చేస్తారో అనేది ఒక భయం. అదే ఒక రకంగా కూటమి ప్రభుత్వానికి టీడీపీకి Jagan బలహీనత అనమాట. అంటే ఇక్కడ బలము బలహీనత రెండు వైసీపీయే, రెండూ జగనే. కాకపోతే ఒక బలమైన ప్రత్యర్థిని ఢీకొట్టడానికి ఎంత కష్టపడాలి అనేది ఆల్రెడీ ఒకసారి చూశారు. ఇప్పుడు అధికారంలో ఉన్నా సరే అంతకుమించి ఎక్కువ కష్టపడాలా అనేది కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుందట.